ఏడవాలా? మరి భార్య పిల్లలు ఏడవాలా? పిల్లలకి ప్రాణాలకి ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు అసలు? ఇప్పుడు తలకే తగిలింది, ఇంకేమన్నా జరిగితే ఏమైంది?
10 మంది ఉంటేనే అలా కొట్టారు.
అసలు మా పిల్లలు మాట్లాడుకుంటా నిలబడ్డారంట, అంతేనంట. వెనక నుండి రాళ్లు జేబులో పెట్టి కొట్టి
కావాలా వాళ్ళని? ఏమైనా దెబ్బలు తింటే ఉంటది ఒక్కొక్కళ్ళకి.
మా అబ్బాయి పేరు జాన్ అహ్మదు. రెండో అతని పేరు, కొట్టిన వాళ్ళు ఒక మోసిను, ముస్బరు, అబే బచ్చే నామ్ క్యా? నాసిర్, గొర్రె జాని, ఈ నలుగురు కలిసి కొట్టారంట.
కొట్టడం ఏంది అసలు?
మెయిన్ క్యాండిడేట్ మదార్ సాహెబు జయించింది అతనే. ఇన్ని రోజుల నుంచి మా పార్టీ తరఫున ఇప్పుడు అటు తిరిగి ఇంకా ఇది చేయడం ఏంది అసలు? అందరూ సాహెబులే మరి, సాహెబులు సాహెబులు కలిసి చేయాలని చేస్తున్నారు. కావాలని
ఎవరైనా నీతి నిజాయితీగా ఉన్న పార్టీకల్లే ఉండాలా?
మొన్నటి వరకు వైసీపీ పార్టీలో తిరిగి ఆయన కాడ మొత్తం తిని చేసిన వాళ్ళే అందరూ. ఇప్పుడు మళ్ళీ ఇటు తిరిగి కావాలని మా పిల్లల మీద టార్గెట్ పెట్టారు వాళ్ళందరూ. మా పిల్లలకి ఏమన్నా హాని జరిగితే ఒక్కొక్కళ్ళకి ప్రాణాలు ఉండవు ఒక్కొక్కళ్ళకి. మీరు మా ఎమ్మెల్యే గారైనా పోలీసు వాళ్ళైనా అందరూ వాళ్ళకి చర్య తీసుకొని వాళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. వాళ్ళందరికీ లోపలేసి ఎలా మీరు ఏం చేస్తారో మీ ఇష్టం ఇంకా.